ఇండ్లు లేనోళ్ళకల్లా ఇండ్లనిచ్చే జిమ్మేదారి మా హస్తం పార్టీ సర్కార్ది కాబట్టి ఇండ్లు లేని మంది మటుకు ఏం కుదేం పెట్టుకోకండి అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సార్ చెప్పుకొచ్చిండు. పెనుబల్లి మండలంలోని రామచంద్రపురంలో ఇందిరమ్మ ఇండ్ల ఇచ్చానికి హస్తం పార్టీ పెద్ద leader come Sathupalli MLA doctor Matta Ragamayi madam వాళ్ళు ఇంటైనా డాక్టర్ దయానంద్ సార్ తన కలిసి మంత్రి సార్ పూజలను చేసి టెంకాయలు కొట్టి పనులను షురూ చేసిండు. ఇక మంత్రి సార్ వచ్చిండని స్వాగతం వాళ్ళకనిక చూడు రబ్బ మంది అయితే పుట్ట వాళ్ళకి సీమలు వచ్చినట్లనే పో పుట్లు పుట్లు వచ్చిర్రు. ఇక మళ్ళీ వెనకసరికి కల్లూరు మండలంలోని పెద్ద కోరుకొండ గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెనింగ్ చేసి కొత్తగా మంజూరైన ఎస్సీ కమిటాలు, సిమెంట్ రోడ్లు, మురుగు కాలువలు ఇచ్చానికి శంకుస్థాపన చేసిండు. అట్లనే ఎర్రబోయినపల్లిలో కూడా సిమెంట్ రోడ్లు, మురుగు కాలువలు కట్టడానికే శంకుస్థాపన చేసిండు మంత్రి పొంగులేటి శ్రీనివాసం రెడ్డి సారు. ఇక మంత్రి సార్ నుండి పలానా పనికి నిధులు ఇవ్వండి సార్ అని నేను మా ఇంటాయమ్మ కమ్ ఎమ్మెల్యే రాగమయి మేడం పోయి మంత్రి సార్ని అడిగినామంటే చాలు, కాదనకుండా నిధులను ఇస్తాడు. కాబట్టి మంత్రి సార్కు ప్రత్యేక ధన్యవాదాలని డాక్టర్ దయానంద్ సార్ మైక్ అందుకొని మాట్లాడేటప్పుడు చెప్పుకొచ్చిండు. ఇక మీ ఎమ్మెల్యే రాగమయి మేడం వాళ్ళ ఇంటాయన దయానందులు మాటకం నియోజకవర్గ అభివృద్ధి ఇచ్చానికి మమ్మల్ని న్యాయం వందనీయకుండా ఎప్పుడు చూసినా నిధులు నిధులు అనుకుంటానే వందల కోట్ల నిధులను తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. గింత మంచి ఎమ్మెల్యే దంపతులు మీకు ఉన్నందించడానికి నెస్స అదృష్టవంతులని మంత్రి సార్ అంటుంటే కిందున్న మంది అందరు సంతోషపడి సప్పట్లు కొట్టిర్రు. అయ్యా కార్యంలో హస్తం పార్టీ పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.